తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇవాళ మళ్ళీ మళ్ళీ మునుగోడులో ఆ ప్రజల ప్రేమతో, ఆ ప్రజల ఆశీర్వాదంతో గెలుపొందినటువంటి నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు. అంతకుముందు భువనగిరి పార్లమెంట్ సభ్యుడిగా, అంతకుముందు ఉమ్మడి నల్లగొండ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా గెలుపొందినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడులో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో నిలబడితే గొప్ప మెజార్టీతో రాజగోపాల్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు మా నియోజకవర్గాన్ని నీ చేతిలో పెడతాం బిడ్డ, నీకు ఆశీర్వదిస్తున్నాం బిడ్డ, నీవు మాకు సేవ చేయమని చెప్పి వారికి గొప్ప మెజార్టీతో గెలిపించింది. గెలిపిస్తే మూడున్నర సంవత్సరాలు అవుతుంది. మూడున్నర సంవత్సరాల కాలంలో ఆ నియోజకవర్గంలో రోడ్డు డబ్బులు ఇస్తలేరు, సిమెంట్ రోడ్లు వేస్తలేరు, దళిత బంధు ఇస్తలేరు, పెన్షన్లు శాంక్షన్ లేవు, డబుల్ బెడ్రూములు లేవు, అభివృద్ధి దేవుడెరుగు. కనీసం ఆ నియోజకవర్గంలో అధికారికమైన కార్యక్రమాలకు కూడా రాజగోపాల్ గారిని పిలుస్తలేరు. అక్కడ అక్కడ గెలిచిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు అక్కడ ఓడిపోయిన టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎవరైతున్నారో ఆ జిల్లా మంత్రిని పట్టుకొని ఆ నాయకులే కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతూ ఉంటారు, ఆ నాయకులే పెన్షన్లు పంచుతూ ఉంటారు, ఆ నాయకులే శిలాఫలకాల దగ్గర కొబ్బరికాయలు కొడతారు, ఆ నాయకులే అధికారికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని రాజగోపాల్ రెడ్డి గారిని మాత్రమే అవమానపరచలేదు. వాళ్ళు రాజగోపాల్ రెడ్డి గారిని ఎన్నుకున్నటువంటి మునుగోడు నియోజకవర్గ ప్రజల ఆత్మగౌరవాన్ని కూడా మట్ట కలిపిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, మట్ట కలిపినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్. ఆ ఎమ్మెల్యే అంతకుముందు ఉత్సాహవంతుడు, అంతకుముందు ప్రజల ప్రేమను పొందినవాడు, అంతకుముందు రాజగోపాల్ అంటే ఆయనకేం తక్కువ అని చెప్పేటువంటి నాయకుడు ఈ మూడున్నర సంవత్సర కాలంలో పడుతున్నటువంటి బాధ, అనుభవిస్తున్న వేదన, అవమానపరుస్తున్న తీరును భరించలేక నా నియోజకవర్గం బాగుపడాలంటే రాజీనామా తప్ప మరో మార్గం లేదని ఇవాళ ఆ పార్టీకి రాజీనామా చేసి రాబోయే కాలంలో ఈ దేశంలో భవిష్యత్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమేనని, కేసీఆర్ను ఓడగొట్టగలిగే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని, నేను ఈ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉంటే నా ప్రజల్ని కాపాడుకోలేకపోతున్నా, ఈ తెలంగాణ ప్రజల ఆశయాలను నెరవేర్చలేకపోతున్నా అని చెప్పి భావించి వారి వాళ్ళ రాజీనామా చేసింది. రాజీనామా పత్రాన్ని స్పీకర్కి అందించిన ఐదు నిమిషాల్లోనే రాజీనామా పత్రాన్ని ఆమోదించిండు స్పీకర్ గారు. రేషమున్న బిడ్డ కాబట్టి నన్ను కాంగ్రెస్ పార్టీ గెలిపించిన దానికి నేను భారతీయ జనతా పార్టీలో పోతున్నా కాబట్టి నా నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే నా రాజీనామా తప్ప మరో మార్గం లేదని ఇవాళ పదవి ప్రజలిచ్చింది కాబట్టి, పదవి వాళ్ళ కోసమే కాబట్టి, వాళ్ళ అభివృద్ధి కోసమే కాబట్టి అని చెప్పి ఇవాళ వారు రాజీనామా చేసి ఆమోదించమంటే ఐదే నిమిషాలు ఆమోదించిండు స్పీకర్ గారు. అంటే న్యాయం ఎట్లా ఉందో ఒకసారి చూడండి. ఆ ఎమ్మెల్యే గారు తోడుగా నేను వస్తా అని చెప్పిన, కానీ ఎవరు రావద్దని చెప్పిండు. నేను రాజీనామా చేసినప్పుడు కూడా నా ఉద్యమ సహచరుడిని లోపలికి రావాలని చెప్పి కోరితే ఎవరు రావద్దు, ఒక్కరివే రావాలని చెప్పి నన్ను ఒక్కడనే తీసుకుపోయి ఒకటే నిమిషాలు అట్లా ఇచ్చిన లేదో రాజీనామా ఆమోదం అని. ఇవాళ కూడా మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గారు దేన్ని నమ్ముకున్నాడు? ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నాడు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నాడు, ధర్మాన్ని నమ్ముకున్నాడు, మునుగోడు ప్రజలు నమ్ముకున్నాడు, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుటా నిలపాలన్నటువంటి కర్తవ్యాన్ని భుజం మీద ఎత్తుకున్నాడు. తప్పకుండా మునుగోడులో కూడా హుజురాబాదులో ఏ తీర్పు అయితే వచ్చిందో ఇవాళ మునుగోడులో కూడా గదే తీర్పు వస్తానే విషయం మర్చిపోవద్దు. ఇవాళ వాళ్ళు అనుకుంటారు మునుగోడు లాస్ట్ కాదు సుమా, మునుగోడు లాగా మరింత మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నారు, గుర్తుపెట్టుకో. నీకే ఉపాయం రాదు బిడ్డ, నీకే ఉపాయం రాదు, మాకు కూడా ఉపాయం ఉంటుంది. నీకే స్ట్రాటజీ ఉండదు, మాకు కూడా స్ట్రాటజీ ఉంటుంది. నీకే అనుభవం కాదు, మాకు కూడా ఉంటుంది అనేది రేపు మునుగోడులో తెలుసుకుందాం, రేపు మునుగోడులో తెలుసుకుందాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నేను అప్పీల్ చేస్తున్నా, మీ పక్కకే ఉంటుంది మునుగోడు కాబట్టి, మీ పక్కకే ఉంటుంది మునుగోడు కాబట్టి హుజురాబాద్కి ఎట్లయితే మీరు వచ్చి గొప్పగా పనిచేసి తెలంగాణ ఆత్మగౌరవాన్ని, మీ బిడ్డ అయిన నన్ను గెలిపించిందో రేపు కూడా మునుగోడులో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని, మునుగోడు ప్రజల ఆశయాలని రాజగోపాల్ని గెలిపించడంలో మీరంతా గొప్పగా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.